చూసుకోండి. ఓకే, రైట్గా ఉండండి, రెండు అడుగులు గ్యాప్ ఉండాలి.
హ్మ్.
ఓకే, చూసుకోండి. ఓకే, అలా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు మీకు. స్ట్రైట్ పొజిషన్ వెళ్ళిపోవాలి. ఓకే, రైట్, ఇబ్బంది లేదు.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు. రైట్కి ఇండికేటర్ ఇవ్వండి. ఓకే, రైట్కి ఇండికేటర్ ఇచ్చారు కదా. ఓకే, నే మీకు రాయి ఎక్కడ వరకు ఇలా ఆగాలో చెప్పాను కదా.
హ్మ్.
ఓకే, క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ మీద లైట్కి వచ్చేయండి, light brake, light brake, light. ఆ రాయి చూసుకోండి, ఆ అద్దానికి ఎక్కడ చూడండి, ఎక్కడ దాటి జస్ట్ బెత్తిడి దాటిన తర్వాత ఆపండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది పర్ఫెక్ట్, సూపర్, అంతే.
హ్మ్.
ఫస్ట్ గేర్ వేసేసుకోండి, అప్పుడే వెళ్ళొద్దు, మూవ్ అవద్దు, చెప్తాను, అప్పుడే మూవ్ అవద్దు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎదురు బళ్ళు వస్తున్నాయి, క్లియరెన్స్ ఉండాలి, చూసుకోండి, కంగారు పడద్దు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నిదానంగా అటు స్కూటీ వస్తుంది, ఎలాగండి ఆపోజిట్లో వెళ్ళిపోద్ది, స్కూటీ వెళ్ళిపోద్ది, పర్లేదు, ఇబ్బంది లేదు. ఓకే, ఎదర కూడా బండి కూడా బండి కూడా వస్తుంది, వెళ్ళిపోదాం. ఓకే, ఇండికేటర్ వెళ్తుంది కదా, స్లోగా ఆ లైట్ వేసి బండి అది కూడా వెళ్ళిపోదాం. ఓకే, కొంచెం కొంచెం వెళ్ళి మూల అవుతారా? Okay, clutch down, clutch down. Okay,
అట్లా బస్సు వెళ్ళిపోయింది.
అది అది వెళ్ళిపోనివ్వండి. ఓకే, మనకి ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు అసలు, వెళ్ళిపోవచ్చు. స్లో కారు కూడా వెళ్ళిపోవచ్చు, మనకి చూసుకునే పని లేదు. ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఓకే, క్లచ్ లేకుండా కొద్దిగా రేజ్ ఇవ్వండి, కొద్దిగా రేజ్ పట్టుకోండి. Okay, very good, very good. Okay, నేను చెప్పాను క్లచ్ డౌన్ అంటే చెప్పాను, క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ లైట్ టచ్ చేసుకోండి, స్టీరింగ్ ఇటు తిప్పుకోండి, స్టీరింగ్ అట్టే చూడకూడదు.
హ్మ్.
ఓకే ఓకే ఓకే, వెళ్ళండి, స్ట్రైట్ స్ట్రైట్ పొజిషన్ అన్నమాట.
హ్మ్.
వెళ్ళండి.